అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమలలో మరోసారి డ్రోన్ కలకలం రేపింది. సో పైకి ఎలా డ్రోన్ తీసుకెళ్తున్నారు, అన్యమత ప్రచారాలు ఎలా చేస్తున్నారు, అసలు వాళ్ళు నిజంగా భక్తి కోసం వచ్చారా లేదంటే కంప్లీట్గా అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి వచ్చారా? సో ఇలాంటి వాటిపై చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిజంగా తిరుమలలో చాలా అంటే అంచెలంచెలుగా భద్రతా చెకింగ్ అనేది ఉంటుంది. బేసిక్గా కింద అలిపిరి మెట్ల నుంచి వెళ్ళేటప్పుడు ఏదైనా అక్కడ ఉండే మఫ్టీలో ఉండే పోలీసులు కావచ్చు, పైకి వెళ్ళేటప్పుడు చెకింగ్ కావచ్చు, మీ లగేజ్లు కావచ్చు, మిమ్మల్ని కావచ్చు. సో ప్రతి సీసీ క్యామ్ చాలా అలర్ట్గా ఉంటుంది. అలాంటి చోట డ్రోన్లు తీసుకెళ్తున్నా కనీసం పట్టించుకోలేదు అంటే భద్రతా వైఫల్యం నిజంగా చాలా కొట్టచోట కనిపిస్తుంది. వాళ్ళు మళ్ళీ అక్కడ పైకి వెళ్ళిన తర్వాత, కొండపైకి వెళ్ళిన తర్వాత వాళ్ళు అప్పుడు ఈ యొక్క డ్రోన్స్ని ఎగరేసి ఆ విజువల్స్ అన్ని క్యాప్చర్ చేస్తున్నారు. దానికి వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటో తెలుసా? సో ఇది ఇప్పుడు శీతాకాలం కదా, సో ఆ మంచు ఆల్రెడీ అంటే భూ మట్టానికి, భూ సర్ఫేస్కి తిరుమల కొండ చాలా హైట్లో ఉంటుంది. దాదాపు ఒక 6000 మీటర్ల హైట్లో ఉంటుంది. అంత హైట్లో ఆ యొక్క మంచు కూడా ఎక్కువ పడుతూ ఉంటుంది. సో దానికోసం మేము తీస్తున్నాం అని చెప్తున్నారు. నిజంగా అసలు భద్రతా వైఫల్యం ఏం జరుగుతుందో అర్థం కాని సిచ్యువేషన్. నిజంగా ప్రపంచంలోనే ప్రముఖ హిందూ క్షేత్రమైన తిరుమలలో తరచూ అపచారాలు వెలుగు చూడటం భక్తులకు నిజంగా ఇబ్బందికరంగా మారుతుంది. వైఖానస ఆగమ నియమాల ప్రకారం తిరుమలలో స్వామివారికి సేవలు, పూజలు జరుగుతుంటాయి నిత్యం. ఈ నియమం ప్రకారం తిరుమల క్షేత్రంపై భాగంలో విమానాలు, ఇతర వస్తువులు ఎగరవేయడం పూర్తిగా నిషిద్ధం. సో ఇదే విషయాన్ని టీటీడీ అనేక సార్లు కేంద్ర విమానయాన శాఖ దృష్టికి తీసుకువెళ్ళినా ఫలితం ఉండట్లేదు. ఫ్లైట్ల సంగతి అలా ఉంచితే తిరుమలలో ప్రైవేటు వ్యక్తులు తరచూ డ్రోన్లను ఎగరవేయడం భక్తుల మనోభావాలకు నిజంగా ఇబ్బందికరంగా మారుతుంది. తిరుమల నియమాల కారణంగా విజిలెన్స్ పోలీస్ అధికారులు కూడా డ్రోన్ కెమెరాలతో నిఘా ఉంచరు. సో బ్రహ్మోత్సవాలు లాంటి ఉత్సవాలు, ఊరేగింపులను డ్రోన్ కెమెరాలతో షూట్ చేయరు. అంత కఠినంగా నియమాలు ఉన్నప్పటికీ తరచూ తిరుమలలో ప్రైవేటు వ్యక్తులు డ్రోన్లతో వీడియోలు చిత్రీకరించి వాటిని సోషల్ మీడియాలో పెట్టడం, ఇవన్నీ మనం డైలీ రెగ్యులర్గా చూసే సీన్స్ అనమాట. ఒకసారి మనం ఆ డ్రోన్ చూడొచ్చు, చాలా దగ్గరలోనే పైనుంచి వెళ్తుంది ఆ డ్రోన్. సో మహారాష్ట్రకు చెందిన ఒక భక్తుడు నేరుగా శ్రీవారి ఆలయంపై డ్రోన్ ఎగరడం నిజంగా సంచలనం క్రియేట్ చేసింది. తాజాగా మరోసారి తిరుమల శిలాతోరణం ఫారెస్ట్ ప్రాంతంలో ఉదయం ఇస్కాన్కి చెందిన సులక్షణ్ దాస్, అర్జున్ దాస్ అనే భక్తులు డ్రోన్లతో శిలాతోరణం ప్రాంతాన్ని విజువల్స్ తీయడం కలకలం రేపింది. దీన్ని స్థానికులు గుర్తించి ఫారెస్ట్, టీటీడీ విజిలెన్స్ సిబ్బందికి సమాచారం అందించారు. విజిలెన్స్ అధికారుల సూచన మేరకు వారిని స్థానిక పోలీసులు కూడా అప్పగించారు. సో ఇప్పటికైనా ఇలాంటి అపచారాలు తిరుమలలో జరగకుండా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈ డ్రోన్ కలకలం గురించి మీరేమనుకుంటున్నారు మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.